నమస్కారం అండి. ఈరోజు ఎప్పుడూ లేని విధంగా వర్షం పడుతూ ఉంది. ఎండాకాలంలో కూడా వర్షాలు వస్తూ ఉన్నాయి. కనుక ఈ వర్షానికి వేడివేడిగా ఏదో ఒకటి చేయమన్నారు కాబట్టి మామూలుగా ఆనియన్ బజ్జీ, శనగపిండి బజ్జీలు ఇట్లా వేస్తారు కాబట్టి నేను అవి లేకుండా ఆలు పకోడా చేస్తానండి. ఈ వర్షానికి వేడి వేడి పకోడీతో పాటు అలాగే వేడి వేడి టీ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆలు పకోడా తయారీ విధానం ఒకసారి చూసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఉడకబెట్టిన బంగాళాదుంపలు 3 తీసుకున్నాను, పెద్ద సైజువి. ఇప్పుడు వీటిని కొంచెం మెత్తగా నలుపుకోవాలా. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదండి, కొంచెం పలుకుంటే బాగుంటుంది. ఈ విధంగా కొంచెం పలుకులు పలుకులుగా నలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో సన్నగా తరుక్కున్న 3 పెద్ద సైజు ఎర్రగడ్డలు. తరుక్కున్న తర్వాత ఎర్రగడ్డలను బాగా నలుపుకుంటే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ ఉల్లగడ్డలోని ఈ ఎర్రగడ్డలు కూడా వేసేసుకోవాలా. ఇప్పుడు అదేవిధంగా 3 పెద్ద సైజు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవాలా. బియ్యపిండి పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు సరిపోతుంది. శనగపిండి ఒక 100 గ్రాములు సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ఇడ్లీ సోడా, ఒక్క చిటికెడు పసుపు, కొంచెం కారం. కారం మటుకు చూసేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాము. ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ నీళ్లు పోయకుండానే బాగా కలుపుకోవాలా. అంటే ఆ ఉల్లగడ్డ ఉడకబెట్టాం కాబట్టి ఆ ఉల్లగడ్డలో ఉన్న చెమ్మ, ఎర్రగడ్డలో ఉన్న చెమ్మ సరిపోతుంది. ఒకవేళ చాలకుంటే కొంచెం వేసి కలుపుకుంటే సరిపోతుందండి. ఇది మామూలుగా బియ్యపిండి పకోడీ లేదా ఉత్త శనగపిండి పకోడీ అట్లా చేసుకుంటాం, కానీ ఇట్లా ఆలు పకోడీ అనేది చాలా తక్కువ మంది చేస్తారు. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేదాకా బాగా కలుపుకోవాలా. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఆలు పకోడా పిండిని వేసుకుందాం. కొంచెం కొంచెంగా విడివిడిగా వేసుకోవాలా.
పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి. అంటే ఆలు పకోడా కాబట్టి ఆలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి పిల్లలు అయితే ఇంకా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవి ఒక సైడ్ బాగా కాలిన తర్వాతే రెండో సైడ్ తిప్పుకుందాము. ఒక సైడ్ అయితే కాలిందండి, ఇప్పుడు రెండో సైడ్ తిప్పుకుంటాం. ఇప్పుడు రెండో సైడ్ కాలిన తర్వాత ఎత్తుకోవాలా. రెండో వైపు కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు తీసి ఒక గిన్నెలో వేసేసుకుందాం. మిగిలిన పిండిని కూడా వేసి కాల్చుకునేద్దాం. ఆలు పకోడా అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.